తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన ప్రధానమైన అంశము నిరుద్యోగ సమస్య నిరుద్యోగ విద్యార్థుల యొక్క ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం ఈ నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఆలోచనతోటి దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న ప్రభుత్వ నియామకాలను తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు పేరు పేరున ఎల్బీ స్టేడియంకు ఆహ్వానించి ప్రజల సమక్షంలో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ముప్పై వేల మందికి పది సంవత్సరాలు వాయిదాలు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపట్టడం జరిగింది అదే కాకుండా ఇంకొక ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు అది గ్రూప్ వన్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు లేకపోతే డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు ఇతర నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇంకొక ముప్పై ఐదు వేలకు నోటిఫికేషన్లు ఇవ్వడం ద్వారా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నది అని లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు విశ్వాసం కల్పించడానికి సంపూర్ణమైన ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది అదేవిధంగా రాష్ట్ర స్థాయి నియామకాలనే కాకుండా దేశ స్థాయిలో అది కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు సంబంధించి కావచ్చు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించి కావచ్చు తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా ఈ ప్రాంత నిరుద్యోగ యువత పోటీ పరీక్షలలో పోటీ పడి అందులో ఉత్తీర్ణులై ఈ దేశ నిర్మాణంలో ఈ దేశం అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి తెలంగాణ ప్రతిష్ట పెరగాలి తెలంగాణకు సంబంధించిన మీరందరూ మా కుటుంబ సభ్యులుగా మేము భావించి కుటుంబ పెద్దలుగా మా బట్టి విక్రమార్క గారు సింగరేణి సంస్థ నుంచి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ సెవిల్స్ అభయహస్తం కార్యక్రమం ద్వారా మీకు ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అనాథలుగా వదిలేయలేదు మా పట్ల కుటుంబ బాధ్యత పోషిస్తుంది అని మీకు నమ్మకం కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది చాలామందికి లక్ష రూపాయలు పెద్ద విషయమా అని అనుకొని ఉండొచ్చు లేదా కొంతమంది పేదలకు లక్ష రూపాయలు కూడా గొప్ప విషయంగా కూడా ఆర్థిక ప్రయోజనం కింద కనిపించవచ్చు కానీ మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము ఆర్థిక ప్రయోజనానికంటే కూడా ఆర్థిక సహాయానికంటే కూడా మీరు మాకు కావలసిన వాళ్ళు మేము మీ పట్ల ఎప్పుడు సహాయం అందించాలన్న ఆలోచనతోటి మీరు రాణిస్తే మీరు ఇందులో ఎంపికై వివిధ రాష్ట్రాలకు ఈ దేశానికి సేవలు అందిస్తే తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుంది మీరు మా కుటుంబ సభ్యులు అని మీకు విశ్వాసం కల్పించడానికి ఈ ప్రభుత్వం మీది మీకోసమే ఆలోచన చేస్తుందని ఒక నమ్మకం కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా చేపట్టడం జరిగింది మీకు తెలుసు చాలా కాలం సచివాలయం లేదు సచివాలయం వచ్చిన తర్వాత ఎవరిని రానిపోకుండా పోలీసుల పహారల మధ్యలో కాపలాగా కాసేది ఒకప్పుడు నేను వచ్చిన సీతక్కు వచ్చినా ఎవరం ఇందులో అధికారులను కలవడానికి వస్తే బయట నుంచి బయటనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించే పరిస్థితి అక్కడి నుంచి ఈరోజు ఈ సచివాలయం తెలంగాణ ప్రజలది మీలాంటి వాళ్ళందరూ ఇందులోకి రావచ్చు ఇది మనది అని ఒక నమ్మకం కలిగించడానికి ప్రత్యేకంగా సచివాలయంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని ఉప ముఖ్యమంత్రి గారు సూచన చేయడం మేము ఆమోదించి మిమ్మల్ని అందరిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు నా సూచన ఒక్కటే మీ అన్నగా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయడమే కాదు మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూలలో కూడా సెలెక్ట్ అయ్యి తెలంగాణ ప్రతిష్ట పెంచాలి ఈరోజు బీహార్ రాజస్థాన్ ఇతర రాష్ట్రాల నుంచి అత్యధికంగా ఐఏఎస్లు ఐ